ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వాహనాదారులకు అలెర్ట్, పెరగనున్న టోల్‌ప్లాజా ఛార్జీలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి పెరుగుతున్నాయా ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. జాతీయ రహదారుల ప్రాధికారి సంస్థ ఎన్హెచ్ఏఐ టోల్ ప్లాజాల వద్ద టోల్ ఫీజులు పెరగనున్నాయి. జూన్ రెండు నుంచి ఇది అమల్లోకి రానుంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఒకటిన రుసుములు పెరగనుండగా ఈసారి లోక్సభ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇది వాయిదా పడింది. ఎన్నికలకు ముందే ఎలక్షన్ కమిషన్ టోల్ ఛార్జీలు పెంపును వాయిదా వేయాలని ఆదేశించింది. దీంతో ఎన్నికలు ముగిశాక వీటి ఛార్జీలు పెరగనున్నాయి. ఇదిలా ఉండగా లోక్సభ ఎన్నికలు ఏడు దశల్లో పెరు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఐదు దశల్లో పోలింగ్ పూర్తయింది. ఇంకా రెండు దశలు మిగిలి ఉన్నాయి. మే ఇరవై ఐదు, జూన్ ఒకటిన ఎన్నికలు జరగనున్నాయి. అయితే జూన్ ఒకటితో ఎన్నికలు ముగియనుండగా ఆ రోజు అర్ధరాత్రి నుంచి టోల్ ధరలు పెరగనున్నాయి. ఎన్హెచ్ఏఐ ఇందుకు సంబంధించి ఇప్పటికే టోల్ ప్లాజాల నిర్వాహకులు ఉత్తర్వులు జారీ చేసింది. టోల్ ఛార్జీలు పెంపు సగటున ఐదు శాతం పెంచుతారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.